Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నిన్న ములకలచెరువు కేజీఎన్ మండికి స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా నిన్న ములకలచెరువు కేజీఎన్ మండీల స్టాక్ చూసుకుంటే ఇక్కడ 22 కేజీల బాక్సులు ఇంకా టోటల్గా కేజీఎన్ మండికి 39,455 క్రేట్లు అయితే రావడం జరిగింది నిన్న. నిన్నైతే భారీగా స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక ఈరోజు మదనపల్లిలో చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 20% వరకు, అన్ని మండీలు కలిపి చూసుకుంటే 20% వరకు అయితే దిగుమతి ఈరోజు మదనపల్లి మార్కెట్లో పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.